Hi friends, welcome back to my channel KNL Realtors. ఈరోజు మీ ముందుకు 13.5 ఇంటూ 40 కట్టించిన single bedroom House selection జరిగింది. ఈ House వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ ఉంటుందండి. ఈస్ట్ ఫేస్ House ఇది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము చూసుకోవడం జరుగుతుంది. House డీటెయిల్స్లోకి వెళ్తే మనకి ఇక్కడ చూడొచ్చండి. కింద ఫ్లోరింగ్లో మనకి టైల్స్ ఇచ్చారు. అలాగే సంప్ ఏరియా ఉంటుంది. ఇక్కడ ఎదురుగా వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ పక్కన కూడా గ్లాస్ ఫిట్టింగ్ ఉంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఇచ్చారండి. స్టెప్స్ పక్కన మనకి కామన్ బాత్రూమ్ ఉంటుంది. బాత్రూంలో వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారండి. లోపల చూడొచ్చు, మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. సింగిల్ డోర్ మనకి ఇది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. పైన సీలింగ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. ఆరే ఏరియా చూడొచ్చు. అలాగే సెల్ఫ్లు ఉన్నాయి. ఎదురుగా మనకి టీవీ యూనిట్ వచ్చింది. పైన పిఎఫ్ చూడండి, ఇలా ఉంటుంది మనకి. ఈ House వచ్చేసి మనకి single bedroom అండి. ఇది హాల్ చాలా పెద్దగా ఇచ్చారండి కొంచెము. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు కిచెన్లో. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. House ప్రైస్ వచ్చేసి మనకి 32 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. House Approval అయితే లేదండి దీనికి. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. ఇది బాత్రూమ్ లోపల చూడొచ్చు అండి, మనకి లోపల ఇండియన్ స్టైల్ ఉంటుంది. బాత్రూమ్ బయట మనకు చిన్న వాష్ బేసిన్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి single bedroom చూడొచ్చండి. లోపల మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయి. పైన సీలింగ్ చూడండి, ఇలా ఉంటుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం మనకు కిటికీ కూడా ఇచ్చారండి. ఎవరైనా House విజిట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, ఫోన్ చేయగలరు. House Details మరొకసారి చెప్తానండి. House సైజ్ వచ్చేసి 13 ఇంటూ 40 ఉంటుందండి. ఇది 1.23 సెంట్స్ వస్తుంది. మనకి single bedroom ఉంటుందండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ House. మీకు ఒక టెర్రస్ పైన నుంచి కూడా చూపిస్తాను, చుట్టూ హౌసెస్ ఎలా ఉన్నాయో అర్థమవుతుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి పైన మనకి పిల్లర్లు కూడా ఇచ్చారండి. పైన ఏమైనా కట్టుకోవాలంటే కూడా కట్టుకోవచ్చు. ముందర రోడ్ వచ్చేసి మనకి చిన్న రోడ్ ఉంటుంది. House ప్రైస్ వచ్చేసి మనకి 32 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. టెర్రస్ పైన చూడండి, ఇలా ఉంటుందండి మనకి. మనకి పిల్లర్లు కూడా వేసి పెట్టారండి దీనికి. మనకి ఏమైనా పైన బిల్డింగ్ కట్టుకోవాలంటే కూడా కట్టుకోవచ్చు. పైన వాటర్ ట్యాంక్ కూడా ఉంటుందండి దీనికి. House సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, చెక్ చేసుకోగలరు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Like and share and subscribe to my channel. KNL.